Hi friends, welcome to our channel. So ఈ వీడియోలో మనం గ్రూప్ 2కి సంబంధించి cutoff marks అనేటివి ఎంత ఉండొచ్చు, అదేవిధంగా 4 పేపర్స్ ఎలా వచ్చాయి, సో ఎన్ని మార్క్స్ సేఫ్ మార్క్స్గా చెప్పుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి తప్పకుండా వీడియోకి లైక్ చేసి తప్పకుండా వీడియో షేర్ చేయండి. సో ఇక్కడ చూసినట్టయితే సో మనం ఫస్ట్ పేపర్ చూద్దాం. ఓకే, సో ఇక్కడ మనం ఫస్ట్ పేపర్ కనుక చూసినట్టయితే సో ఫస్ట్ పేపర్ ఎలా వచ్చిందని చూసినట్టయితే ఫస్ట్ పేపర్ అనేది చాలా హార్డ్ వచ్చిందని చెప్పొచ్చు, చాలా హార్డ్ వచ్చిందని చెప్పొచ్చు. సో ఎందుకంటే మనకు ఫస్ట్ పేపర్లో రీజనింగ్ కానీ ఇంగ్లీష్ కానీ చాలా హార్డ్ ఇచ్చిండు. సో జనరల్గా మనం ఫస్ట్ పేపర్లో దేనిని నమ్ముకుంటాం? Reasoning, English and current affairs నమ్ముకుంటాం. So ఈ మూడు కూడా మనకు హార్డ్ ఇచ్చిండు. సో ఫస్ట్ ఇక ఈ యొక్క రీజనింగ్ చూసినట్టయితే రీజనింగ్ అనేది చాలా లెంగ్తీ క్వశ్చన్స్ ఉన్నాయి. అదేవిధంగా సో ఒక్కొక్క క్వశ్చన్కి 5-10 మినిట్స్ పట్టే విధంగా ఆ క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇంగ్లీష్ చూసినట్టయితే ఇంగ్లీష్ అనేది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కూడా చేసే విధంగా లేవు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు 1 year back current affairs కూడా ఇచ్చిండు. సో రీసెంట్ కరెంట్ అఫైర్స్ కూడా వచ్చినాయి. సో కాబట్టి 1 year back current affairs కూడా వచ్చినాయి కాబట్టి సో కరెంట్ అఫైర్స్ కూడా అంత ఈజీగా ఏం లేవని చెప్పొచ్చు. సో కాబట్టి చేయొచ్చు. సో కరెంట్ అఫైర్స్ మాత్రం కొద్దిగా మిగతా ఈ యొక్క ఇంగ్లీష్ రీజనింగ్తో పోల్చుకుంటే చేయొచ్చు అని చెప్పుకోవచ్చు. మిగతా జిఎస్ అంటే మాత్రం సో అది చదివిన వాళ్ళు చేస్తారు, చదవని వాళ్ళు చేయరు. సో అంతే. సో మనకి ఇక్కడ మనకు ఫస్ట్ పేపర్లో మాత్రం ఇక్కడ ఓవరాల్గా వచ్చినట్టయితే మన ఫస్ట్ పేపర్ అనేది హార్డ్గానే చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క ఫస్ట్ పేపర్లో బెస్ట్ స్కోర్ వచ్చేసి మనకు 82 to 90 అనేది బెస్ట్ స్కోర్గా చెప్పుకోవచ్చు ఫస్ట్ పేపర్లో. సో నెక్స్ట్ సెకండ్ పేపర్ చూద్దాం. So next second paper. Okay, so ఇక్కడ సెకండ్ పేపర్ చూసినట్టయితే మనకు అసలు ఫస్ట్ పేపర్ అనుకుంటే ఫస్ట్ పేపర్కి సెకండ్ పేపర్ అనేది ఏమాత్రం తగ్గలేదు. సో సెకండ్ పేపర్ అనేది ఫస్ట్ పేపర్ అంటే ఎలాగో హార్డ్గానే ఉంటుందని భావించి మనం ఎగ్జామ్కి వెళ్దాం. సో అది హార్డ్గానే వచ్చింది. Okay, so next second paper అనేది సో ఇందులో స్కోర్ పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో మనం వెళ్ళడం జరిగింది. కాకపోతే సెకండ్ పేపర్ కూడా సేమ్ అలానే ఉంది, ఏమాత్రం తగ్గలేదు. సో సెకండ్ పేపర్లో ఓన్లీ పాలిటీ క్వశ్చన్స్ మాత్రం కొంచెం మోడరేట్గా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. సో పాలిటీ కూడా అంటే కొన్ని క్వశ్చన్స్ హైగానే వచ్చాయి. సో అయితే చదివిన వాళ్ళకైతే అంటే రివిజన్ చేసిన వాళ్ళకు జర బెనిఫిట్గా ఉంటుంది. సో రివిజన్ చేయని వాళ్ళకు అన్ని కొత్తగానే కనిపిస్తాయి. సో మనకు పాలిటీ కూడా మోడరేట్ లెవెల్లోనే చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు హిస్టరీ చూసినట్లయితే సో హిస్టరీ అయితే అసలు ఆ క్వశ్చన్స్ చూసినట్లుగానే అనిపించలేదు. సో ఏదో ఒకటి బబ్లింగ్ చేసి రావాల్సి వచ్చింది. మనకు హిస్టరీ అనేది చాలా టఫ్గా వచ్చిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సోషియాలజీ వచ్చేసి మనకు మోడరేట్గా ఉందని చెప్పొచ్చు. సో మనకు ఓవరాల్గా చూసినట్లయితే ఈ యొక్క సెకండ్ పేపర్లో cutoff marks వచ్చేసి అంటే బెస్ట్ స్కోర్ వచ్చేసి మనకు 90 ప్లస్గా చెప్పుకోవచ్చు. ఓకే, 90+ అనేది మనకు సెకండ్ పేపర్లో బెస్ట్ స్కోర్గా చెప్పుకోవచ్చు. So next third paper. Okay, so third paper economy మీ అందరికీ తెలుసు. అయితే థర్డ్ పేపర్ ఎకనామీ అనేది సో అందరు భయపడ్డట్టుగానే సో ఏమాత్రం తగ్గకుండా వచ్చింది. సో ఓల్డ్ డేటా అనేది ఎక్కువగా ఇచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. సో ఓన్లీ రీసెంట్ డేటా చదివిన వాళ్ళకు పెద్ద షాక్ అని చెప్పొచ్చు మనకు. సో అయితే తెలంగాణ ఎకనామీ సంబంధించి మనం రీసెంట్ సర్వే అదేవిధంగా రీసెంట్ బడ్జెట్ని మాత్రమే చదువుతాం. అయితే ఈ యొక్క రీసెంట్ సర్వే రీసెంట్ బడ్జెట్ మాత్రమే నమ్ముకొని పోయిన వాళ్ళకు పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని మనకు చెప్పొచ్చు. సో అయితే 2-3 ఇయర్స్ నుండి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకే మనకు ఈ యొక్క పేపర్ అనేది న్యాయం చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఓకే, సో ఓవరాల్గా చూసినట్టయితే మనకు థర్డ్ పేపర్ అనేది సో హార్డ్గానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో మనకు ఇందులో గుడ్ స్కోర్ వచ్చేసి మనకు 85+ అనేది మనకు ఇందులో బెస్ట్ స్కోర్గా చెప్పుకోవచ్చు. ఇది మనకు పేపర్ 3కి సంబంధించి. Next paper 4. Okay, so next paper 4 చూసినట్టయితే మనకు ఏంటి paper 4 Telangana movement. Telangana movement. So మనకు తెలంగాణ మూమెంట్ చూసినట్లయితే సో అందరూ ఏమనుకుంటారు, సో ఫోర్త్ పేపర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, సో ఇందులో 120లు 130లు చేద్దాం సో అన్నట్లుగా మనం అనుకుంటాం. సో కాకపోతే సో అనుకున్నంత ఈజీగా అనేది రాలేదు. సో మనకు టైం టేకింగ్గా ఉంది. సో అయితే పేపర్ ఎంత జాగ్రత్తగా తయారు చేసిందంటే సో కేసీఆర్ పేరు అనేది సో ఇందులో రాలేదు. ఓకేనా, సో కేసీఆర్ పేరు అనేది ఇందులో రాకుండా చాలా జాగ్రత్త పడ్డాడు అని చెప్పొచ్చు. సో మనకు ప్రతి క్వశ్చన్ కూడా చాలా డెప్త్గా ఇవ్వడం జరిగింది. సో చదివిన వాళ్లకు ఉద్యమం అనేది సో ఆల్రెడీ చాలామంది చదివి చదివి ఉన్నారు. సో కాకపోతే సో మీద మీద చూసుకున్న వాళ్ళకైతే అంతగా ఈజీగా లేదని చెప్పొచ్చు. సో కాకపోతే మోడరేట్ లెవెల్గా చెప్పుకోవచ్చు మనం ఈ పేపర్ని. ఓకేనా, సో మోడరేట్ లెవెల్గా చెప్పుకోవచ్చు. సో ఇందులో స్కోర్ వచ్చేసి మనకు 100 above, so 100 to 110 అనేది మనకు ఇందులో గుడ్ స్కోర్గా చెప్పుకోవచ్చు. ఓకే, సో మనకు జస్ట్ ఇది ఓన్లీ నా అభిప్రాయం మాత్రమే, సో ఇదే ఫైనల్ అనేది కాదు. సో జస్ట్ అవగాహన కోసం మాత్రమే ఇది చెప్పడం జరుగుతుంది. సో మనకు ఇందులో మొత్తంగా చూసినట్టయితే మన యొక్క గ్రూప్ 2లో ఓవరాల్ cutoff అనేది ఎంత ఉండొచ్చు అన్నది చూసినట్లయితే మనకు 355 to 370 అనేది మనకు ఇందులో cutoff గా ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. సో మీరెంత అనుకుంటున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నాకు తెలిసి అయితే ఈ యొక్క 350 లేదా 360, ఓకే 360 అనుకోండి. సో 360 ప్లస్ అనేది వస్తే సో ఖచ్చితంగా గుడ్ స్కోర్గా చెప్పుకోవచ్చు. గుడ్ స్కోర్ అనే కాదు, సో మనకు 1:3 లిస్ట్లో ఉండే ఛాన్స్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. సో మనకు ఇది ఈ యొక్క కట్ ఆఫ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇది మనకు ఈరోజు వీడియో. సో ఈ వీడియో కనుక మీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.